భూపాలపల్లి జిల్లా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి ప్రజలకు అనుకూలమైన బడ్జెట్ అన్నారు భూపాలపల్లి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు నిషిధర్ రెడ్డి. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు నిషిధర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి ప్రజలకు అనుకూలంగా ఉందని, డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బడ్జెట్ రూపకల్పన చేశారని, మధ్యతరగతి ప్రజలకు పన్నెండు లక్షల పన్ను మినహాయింపు చేయడం చారిత్రాత్మక ఘట్టమని, బీజేపీ ప్రభుత్వం ద్వారానే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయని అన్నారు.
పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ఆర్థిక మంత్రి గౌరవనీయులు నిర్మలా సీతారామన్ గారు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా చక్కగా ఒక పద్ధతిగా ఇటు పేదలు, మధ్యతరగతి, అలాగే ముఖ్యంగా రైతులను దృష్ట్యా చాలా చక్క బడ్జెట్ చక్కనైన బడ్జెట్ రూపొందించడం జరిగింది. ఈ బడ్జెట్లో ముఖ్యంగా చెప్పాలి అంటే వ్యక్తిగతమైనటువంటి ఆదాయం పన్నెండు లక్షల వరకు మనకు ఇన్కమ్ ట్యాక్స్లో ఫ్రీగా ఇవ్వడం జరిగింది, వాటి మీద ఎటువంటి పన్ను లేకుండా. ఇది ప్రతి ఒక్క ప్రైవేట్ ఎంప్లాయీకి కానివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగులకు కానివ్వండి, మధ్యతరగతి కుటుంబాలకు కానివ్వండి, చాలా చక్కగా రూపొందించారు. అందరి దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. అందులో ఇంకా జిల్లాకు క్యాన్సర్ హాస్పిటల్ కూడా వారు ప్రకటించడం జరిగింది. అది మున్ముందు అవి కూడా ఏ విధంగా ఎలా ప్రకటిస్తారు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒదికు రహదారులు, ఒదికు ఔటర్ రింగ్ రోడ్లు, ఒదికు ఇప్పుడు ఎంఎంటిఎస్ కూడా మనకు యాదాద్రి జిల్లా వరకు పొడిగిస్తున్నారు. ఇదే విధంగా ఇంకా చిన్న పరిశ్రమలకు సంబంధించినటువంటి వారికి కూడా చాలా లబ్ధి చేకూర్చే విధంగా సబ్సిడీ రూపంలో కానివ్వండి, ఇటు రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు ఏవైతే మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచడం జరిగింది. అలాగే వృద్ధులకు సంబంధించి కూడా ఎటువంటి వడ్డీ లేనటువంటి రుణాలు కానివ్వండి, అలాగే యువతకు చిరు వ్యాపారస్తులకు కూడా ఎటువంటి గ్యారంటీ లేకుండా కేవలం వాళ్ళ సొంత పూచి పైన వాళ్లకు లోన్స్ ఇవ్వడం చాలా చక్కగా రూపొందించారు. కాబట్టి ఇది అందరూ స్వాగతిస్తున్నారు ఈ బడ్జెట్ని. ఇన్ని సంవత్సరాల కాలంలో, ఒక డెబ్బై సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు ఇంత బడ్జెట్, ఇంత మంచి బడ్జెట్ రాలేదు అని ప్రతి ఒక్కరు స్వాగతిస్తున్నారు. Thank you, ధన్యవాదాలు. ఈ పన్నెండు లక్షలు అయితే అందరికి తెలంగాణలో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది కదా. ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్స్ అన్నారు, అవి కూడా ఇప్పుడే పెట్టినారు కదా.
ముఖ్యంగా. అవన్నీ గతంలో పెట్టినాయి.
లేదు లేదు, ఇప్పుడు మీరు చూడండి, మొన్న పెట్టిన దాంట్లో ఇవన్నీ అది చేసినారు తప్ప లేదు. ఇప్పుడు రింగ్ రోడ్స్ కానివ్వండి, రహదారులు కానివ్వండి, ఇవన్నీ మొన్న బడ్జెట్లో చాలా పెద్ద సంఖ్యలో కేటాయించడం జరిగింది. మీరు అందరూ ఒకసారి ఆ బడ్జెట్కి సంబంధించినటువంటి కాపీ మీకు కావాలంటే మేము ఇస్తాము, మీరు దాన్ని చూడండి. చూస్తే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అలా వివరించున్నది. ఇది పాతవి కాదు, ఇవన్నీ కొత్త వాటిలలోనే అది చేస్తున్నారు. కిసాన్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు ఉంది. ఇప్పుడు అది పోయినసారి మూడు లక్షలు, ఇప్పుడు ఐదు లక్షలు చేశారు. మరి ఇవన్నీ పాతవి కాదు, కొత్త దాంట్లోనే వర్తిస్తున్నాయి, కొత్త దాంట్లోనూ రూపొందించడం జరిగింది.